ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లాలో కడప ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ మాధవిరెడ్డి, పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్ప శ్రీనివాస్ రెడ్డిని వారి స్వగృహంలో వెలుగు వివోఏలు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వివోఏల యూనియన్ వ్యవస్థాపకుడు ప్రభుదాస్ వారికి ఉన్న సమస్యలు శ్రీనివాస్ రెడ్డితో చెప్పగా ఎమ్మెల్యే మాధవిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి స్పందించి మీకు న్యాయం చేస్తామని, కానీ కొద్దిగా ఓపిక పట్టండి, టైం పడుతుంది, మీ గురించి అసెంబ్లీలో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. మీకు రావాల్సిన వేతనాలు తొందరలో మీకు వచ్చే విధంగా చేస్తామని అన్నారు. ఈ సమావేశానికి వివోఏల గౌరవ సలహాదారు యేసురత్నం, రాష్ట్ర కార్యదర్శి గంగాదేవి, కడప జిల్లా అధ్యక్షురాలు మంజుల, కడప జిల్లా కార్యదర్శి నాగరాజు, కోశాధికారి చంద్రశేఖర్, అన్నమయ్య జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు అధ్యక్షులు జయరాం, కార్యదర్శి లక్ష్మీ సుజాత, కోశాధికారి గంగాదేవి, వీరితో పాటు రెండు జిల్లాల నుండి వివోఏలు హాజరు కావడం జరిగింది. HR9 news AP మరియు Telangana incharge M Ramachandraiah, AP incharge Hridaynath, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగా సుబ్బారాయుడు.
ఇబ్బందులు పెడుతున్నారు. అందరికీ భద్రత మా ఒక్కరికి మాత్రం
సార్, ఇప్పుడు పెంచడం అంటే ఒకవేళ అదనపు భారమే సార్, కానీ సొంత ఖాతాలకు వచ్చేదైతే అదనపు భారమేం కాదు సార్.
కాదు, మీ సొంత ఖాతాలకు రావాలి,
అది అంటే మేము చేసిన కష్టాన్ని మా స్వతంత్రంగా తీసుకోగలిగితే అది ఎవరికైనా అదైతే ఉంది కదా.
మీ హక్కు.
అవును, అది అడుగుతున్నాం సార్.
మాకు జీతాలు 25 వేసి 30 నెలలు ఒక్కొక్క వివోఏ కంటే 3 2 లక్షలు.
మీకు సంతృప్తికరంగా ఈ ప్రభుత్వమే మీకు చేయగలదు. అవి గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మీకు ఏం కావాలో అవన్నీ కూడా ఎంత తొందరగా వీలైతే తొందరగా చేస్తాం.
అమ్మా, అది కాదులేమ్మా, తర్వాత
అమ్మా, నాకు
కాదులే సార్,
తల్లి.
తెలుసు 8,000 రూపాయలు చాలా తక్కువ
చాలా తక్కువ
తెలుసు నాకు కూడా.
చేసే పని కంటే చాలా తక్కువ సార్.
అవన్నీ మీకు ఇప్పుడు నా చేతిలో లేని హామీలన్నీ చెప్పలేను.
అవునులే సార్.
జిల్లా కలెక్టర్ పరిధిలో ఏమన్నా ఉంటే చెప్పు, ఇప్పుడే మాట్లాడితే చేస్తా. ఇది స్టేట్ అంశం కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టిలోనే పెట్టాలా. ఈ కన్సర్న్ మంత్రికి కూడా చెప్తాను. జీతం పెంచే విషయం కానీ, మీ బాకీలు రావాల్సిన విషయాలు, ఉద్యోగ భద్రత, ఈ మూడు అంశాలు కూడా నేను ప్రభుత్వం దృష్టిలో పెడతా. దీని మీద ఒక రోజు కాదు, ప్రతి 4-5 నెలలకు ఒకసారి సమస్య పరిష్కారం అయ్యే వరకు నిరంతరం వాళ్ళు గుర్తు చేస్తూనే ఉంటాం. మేడం విషయము రేపు బడ్జెట్ సమావేశాల్లో మేడం మాట్లాడతాం.
సార్, మేము అసెంబ్లీ వాయిస్ టీవీలో చూసేది మన కడప జిల్లా.
ఓకే.
కొంచెం వెనక్కి రావాలి సార్.
చిన్న ఫోటో.
మ్యామ్, okay sir.